నేను వీడియో తీస్తాను, వీడియో.
వీడియోనే కదా.
కొద్దిగానే. అయ్యో అయ్యో,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. చేయి చేయి ఆటం ఉన్నది.
కొంచెం కిందకాను ఈడ పోసినా ఇంకా గిట్ల
మళ్ళీ మళ్ళీ
పోయి పోయి మంచిగా మంచిగా ఫోటో మంచిగా వస్తుంది కానీ కిందికి ఈయనే పోయి ఓన్లీ గిట్ల.
నీళ్ళు అయిపోయినాయి.
ఫోటోది
వచ్చింది కదా, కానీ నీకు బాధ.
ఓకే. మంచిగా అందరు నిలుతో కనిపిస్తారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై రేవంత్ అన్న,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
ఇచ్చాడు
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
గుర్తుకే.
అరే మా సర్పంచ్ గారా, బాబాయ్ సర్పంచ్
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లలో ఇచ్చిన హామీల మేరకు అన్ని అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈరోజు రైతులకు కూడా రుణమాఫీ చేసి రేపు లక్ష రూపాయల రుణమాఫీని మొదలుపెట్టినందుకు గాను రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఇప్పలపల్లె కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారి పాలనలో రైతులు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు గ్రామస్థాయి సిబ్బందికి ప్రజలంతా కూడా సంతోషం వ్యక్త సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే పాలన ఇంకా ఒక మంచి పాలనతో పది కాలాల పాటు కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పలపల్లె గ్రామ శాఖ తరఫున కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై.
జై జై కాంగ్రెస్.